శ్రీమాత్రే నమః. ఆందోళనలు, ద్వేషం, అసూయ, శత్రుత్వం, అసహ్యం ఇలాంటి భావాలను మీ మనసులోంచి తీసివేయండి. చేసిన మేలుకు ప్రతిఫలం ఆశించకండి. ఈ ప్రపంచంలో మీలాంటి వ్యక్తి మరొకరు లేరు. మీ చేతిలో ఉన్నదానితో పని మొదలుపెట్టండి. రోజులో ఒకరి మోముపైనైనా చిరునవ్వును వెలిగించండి. భగవంతుణ్ణి నమ్మండి. మీ తప్పులతో రికార్డు తయారు చేసుకోండి. ఆందోళనకు మరో మందు విశ్రాంతి. మీ ఆందోళన దూరం చేసే 4 మంచి పని అలవాట్లుగా మార్చుకోండి. ఇష్టమైన పని చేయండి లేదా పనిలో ఇష్టాన్ని పెంచుకోండి.